మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 41 అధ్యాయం 9-10 వచనాలు. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొన నుండి పిలుచుకున్న వాడా, నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నా. నీవు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయబడను. నేను నీతి అన్న దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. భయపడకు అని దేవుడు అభయం ఇస్తా ఉన్నాడు. దిగులు పడకమని దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. మనల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. తన దక్షిణ హస్తముతో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తల్లి గర్భంలో పిండం రూపబడక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. దిగులు పడవద్దని దేవుడు మనకు అభయం ఇస్తా ఉన్నాడు, మనకు సహాయం చేస్తాడు. దేవుని బట్టి మనము సంతోషించే వారిగా ఉండాలి, ఆనందించే వారిగా ఉండాలి. మన ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మన జీవితాలలో దేవుడు అద్భుతకర ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. చేయి పట్టుకొని మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగి మనము ఉండాలి. ప్రతిదినం దేవుని వెంబడించే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉండాలి. మనము ఆ రీతిగా ఉన్నట్లయితే ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడే మనకు బలమై ఉన్నాడు. దేవుడే మనకు సహాయకుడుగా ఉన్నాడు. మనల్ని సహాయం చేస్తాడు. ప్రతిదినం దేవుడు చేసిన మేలును బట్టి మనం దేవుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ఉండాలి. దేవుని ఘనపరిచే వారిగా మనము ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుడే మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు, పోషిస్తాడు. ప్రతి అక్కరలు కూడా తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. బలహీనతలన్నీ కూడా తొలగించి తన బలమును మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా నాయన. అయా దిగులు పడవద్దన్నావు తండ్రి, భయపడొద్దన్నావు ప్రభా, మాకు తోడైండనన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. దక్షిణహస్తంతో ఆదుకునే దేవుడో ప్రభా, మాకు సహాయం చేయవాడో ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన.
మాకు తోడుగా ఉండి నడిపిస్తానన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. నాయన నీకు వందనాలు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. జగత్తు పునాది వేయబడక ముందే ప్రభా మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడో నాయన, ఎన్నుకున్న దేవుడో ప్రభా. అయా తల్లి గర్భంలో తండ్రి పిండం వేయబడక మునిపే ప్రభా మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు అయ్యా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని పోషించువాడు, సంరక్షించువాడు, భద్రపరచువాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు. ప్రతి అక్కరలు తీర్చువాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. నీ మాటకు లోబడి జీవితం మాకు దయచేయండి అయ్యా. మా జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మా చెయ్యి పట్టుకొని నడిపించేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మమ్మల్ని ఎన్నడూ కూడా ప్రభా నువ్వు విడువవు తండ్రి, ఎడబాయవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా నాయన. ఈ యొక్క వాగ్దానం తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా తండ్రి నాయన, అయ్యా మా జీవితాలు నెరవేర్చండి అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా తండ్రి. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరే బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలను నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.